Pithapuram పట్టణం బొజ్జవాడ తోటలో ఉన్న లిటిల్ స్టార్స్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయ రాజమండ్రి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు కొత్తపల్లి బుజ్జి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ టి కామేశ్వరరావు మాట్లాడుతూ లిటిల్ స్టార్స్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా అనేకమైన సామాజిక కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించాలని ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టడం జరిగిందని, ఈ వైద్య శిబిరం గౌతమి నేత్రాలయ రాజమండ్రి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్యులు మరియు వారి బృందం సుమారు 200 మందికి పైబడి ప్రజలకు ఉచిత కంటి వైద్య సేవలు అందించాలని, అవసరమైన వారికి ఉచితంగా ఐ డ్రాప్స్ మందులు పంపిణీ చేయడం జరిగిందని, సుమారు 30 మందికి కంటి ఆపరేషన్ చేయవలసి ఉన్న వ్యక్తులను గుర్తించి వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడానికి శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగిందని, ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి సహకరించిన ప్రతివారికి మరియు media మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో trust treasurer T. Shalem Raju, trust director T. Beulah Grace, trust సభ్యులు టి. రాధా, కృపారాణి, ఎం ఏలియా, మన ఊరు మన బాధ్యత అధ్యక్షులు కొండెపూడి శంకర్రావు, మన ఊరు మన బాధ్యత సెక్రటరీ అలవరపు నగేష్, ఆర్ఎస్ఎస్ నాయకులు పి రామచంద్రరావు మరియు media incharge V. Stalin Kumar, pastor G. Paul Prabhakar, trust volunteers తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బొజ్జవారి తోటలోని ఉన్నటువంటి లిటిల్ స్టార్స్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారు ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయం రాజమండ్రి వారి అనుబంధ సంస్థ అయినటువంటి జగ్గంపేట వారిచే ఈరోజు కళ్ళకు సంబంధించి ఇక్కడ ఉచితంగా వీళ్ళ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ వారు చేస్తున్న కార్యక్రమాలు చాలా అభినందనీయం. ఎందుకంటే ప్రతిసారి కూడా మహిళలకు ఉపయోగపడడం, ప్రజలకు ఉపయోగపడడం, అలాగే ముసలి వారికి, వృద్ధులకి కూడా వాళ్ళు చేయూతనిస్తూ ఈ ట్రస్ట్ వారు ముందుకెళ్తున్నారు. వారికి మా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఉచిత నేత్రాలయం ఈ పెట్టినటువంటి ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు మీరు పరిష్కరించుకొని దాని మీద మీకు ఎటువంటి మెడిసిన్ కావాలి, లేదంటే ఆపరేషన్కి వెళ్ళాలా ఏంటన్న విషయం కూడా ఈ నేత్రాలయం ద్వారా వాళ్ళు మనకి తెలియజేసి వాళ్ళే దగ్గరుండి ఆపరేషన్ చేస్తా అని చెప్పి ముందుకొచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు.
నమస్తే. ఈరోజు బొజ్జవారి తోటలో లిటిల్ స్టార్స్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మరియు గౌతమి నేత్రాలయ రాజమండ్రి సంబంధించిన హాస్పిటల్ వారి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్యం హాస్పిటల్కి సంబంధించిన వారు కలిపి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రాముఖ్యంగా ఏంటంటే కంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు చాలామంది ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆపరేషన్ చేయించుకున్నా బయట సుమారు 15,000 రూపాయలు పైబడే ఆపరేషన్ ఖర్చు అవుతుంది. ఆ ఉద్దేశంతో మరి గౌతమి నేత్రాలయ హాస్పిటల్ అలాగే జగ్గంపేటలో ఉన్న శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్య హాస్పిటల్ సిబ్బంది వారు కలిపి ఈరోజు ఈ వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. సుమారు చాలామంది ప్రజలు పిఠాపురం ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజల నుంచి వైద్యం చేయించుకోవడానికి వస్తున్నారు. డాక్టర్ కరుణ్ గారు అలాగే వైద్య సిబ్బంది వాళ్ళు కూడా వైద్యం చేస్తున్నారు. ఈ యొక్క శిబిరంలో చాలామంది కంటి ఆపరేషన్లు ఎంతమంది అయితే ఆపరేషన్లు చేయడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడి నుంచి వారు జగ్గంపేట వారి హాస్పిటల్ తీసుకెళ్ళి ఉచితంగా వాళ్ళకి ఆపరేషన్ చేయడం, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దింపడం జరుగుతుంది. అలా ఈరోజు వైద్య శిబిరంలో ఎంతమంది అయితే పాలు పంచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు ఫ్రీగా చూసి అవసరమైన వాళ్ళందరికీ కూడా మందులు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని.